చాలామంది నల్లగా ఉన్నామని బాధపడుతూ ఉంటారు కదా, మీ స్కిన్ టోన్ కలరు ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఈ ప్యాక్ని తప్పక ట్రై చేయండి. ఎందుకంటే దీని కనుక యూజ్ చేస్తే మీ స్కిన్ టోన్ అనేది ఎంత డార్క్గా ఉన్నా నల్లగా ఉన్నా మంచి బ్రైట్ లుక్ అనేది వస్తుంది. మీ స్కిన్ టోన్ కలరు ఎంత చామన్ ఉన్నా సరే మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు వేలు వేలు ఖర్చు పెట్టి క్రీమ్స్ అయితే కొనాల్సిన పని అస్సలు లేదనమాట. ఈ ప్యాక్ని స్టెప్ బై స్టెప్ మీరు ట్రై చేసుకుంటే మంచి స్కిన్ టోన్ కలర్ అనేది ఉంటుంది, స్కిన్ అనేది చాలా బ్రైట్గా అవుతుందన్నమాట. మంచి కలర్ ఇంప్రూవ్ కావాలనుకున్న వాళ్ళు ఈ ప్యాక్ని స్టెప్ బై స్టెప్ తప్పక ట్రై చేయండి. ఎందుకంటే మంచి బ్రైట్ లుక్ అనేది ఉంటుందన్నమాట. మీ స్కిన్ కలరు చాలా తక్కువగా చాలామంది బాధపడుతూ ఉన్నారు, అంటే మా స్కిన్ కలర్ అనేది చాలా తక్కువగా ఉందండి, ఒక మంచి బ్రైట్ లుక్, ఒక గ్లో వచ్చేది ఏదైనా ఫేస్ ప్యాక్ చెప్పండి అని నన్ను చాలామంది అడుగుతున్నారు. మీ అందరి కోసం ఈ ఫేస్ ప్యాక్ అనమాట. ఈ ఫేస్ ప్యాక్ కాదు అసలు దీన్ని ఫేషియల్ అని కూడా అనొచ్చు అనమాట. ఎందుకంటే ఒక 4-5 స్టెప్స్ అయితే ఉంటాయి కాబట్టి 4-5 స్టెప్స్ని స్కిప్ చేయకుండా వీడియోని మీరు ఎండ్ వరకు చూస్తే ఒక మ్యాజిక్లా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది అప్పటికప్పుడే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఒకసారి వాడి చూడండి, వాడిన తర్వాత రిజల్ట్ అనేది నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నెలకు ఖచ్చితంగా ఒక 2 టైమ్స్ అయినా దీన్ని ఫాలో అయిపోండి. మంచి స్కిన్ టోన్ అనేది ఉంటుంది, స్కిన్లో మంచి గ్లో అనేది వస్తుంది, ఒక బ్రైట్ లుక్ అనేది ఉంటుంది అనమాట. 5 స్టెప్స్ని మీరు ఈజీగా ఫాలో అవ్వచ్చు. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. ఎందుకంటే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది రావాలి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి.
Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ రెమెడీ కోసం ముందుగా తీసుకోవాల్సింది బీట్రూట్. బీట్రూట్నే ఫ్రెష్గా తీసుకోండి, వీలైనంత వరకు బీట్రూట్నే తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర బీట్రూట్ లేదు, మరి మేము ఈ ఫేషియల్ చేసుకోవాలనుకుంటున్నాం, ఏం చేయాలండి అని అడుగుతారు కదా. ఒకవేళ లేకపోతే పౌడర్ని యూజ్ చేసుకోండి. కాకపోతే ఇలా ఫ్రెష్గా తీసుకుంటేనే మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఇలా బీట్రూట్ని మీరు పీల్ తీసేసి మెత్తగా ఇలా తురుముకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నా పర్వాలేదు. మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా పేస్ట్ని అయితే రెడీ చేసుకోండి. ఈ పేస్ట్ ద్వారా మీరు చేయాల్సిందేం లేదు. ఇప్పుడు మనం ఇందులో నుంచి జ్యూస్ని సపరేట్ చేయాలి. స్టెయినర్ ద్వారా కానీ మీరు హ్యాండ్స్ ద్వారా కానీ రెండిట్లో ఏదో ఒకటి మీకు ఎలా దాని నుంచి జ్యూస్ తీయాలనుకుంటున్నారో అలా మీరు జ్యూస్ని ఒక బౌల్లోకి పిండేయండి. ఇలా జ్యూస్ని అయితే నేను ఒక బౌల్లోకి పిండేసాను. కాస్త మనకి బీట్రూట్ గుజ్జుని కొంచెం ఒక స్పూన్ వరకు పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటంటే క్లీనిజింగ్ కోసం మనం ఇక్కడ ఒక స్పూన్ బీట్రూట్ జ్యూస్, తర్వాత కొంచెం హనీని వేస్తున్నాను, అంటే తేనెని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రెండింటిని కలిపి మీ ఫేస్కి క్లీనిజింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో కొంచెం లెంతింగానే ఉంటుంది, ఎందుకంటే కొన్ని విషయాలు కూడా మీ దగ్గర నేను షేర్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా, కొన్ని కొన్ని వీడియోలలో కొంతమంది అడిగిన డౌట్స్కి నేను మధ్యలో మధ్యలో వీడియోలో మీ అందరికీ నాకు తెలిసినంతలో మీ డౌట్స్కి అయితే క్లియర్ చేశాను. అందుకని కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో, మీకు క్లియర్గా అర్థం అయ్యేలా లైవ్గా వీడియో చేశాను అనమాట. అందుకని ఎక్కడ స్టాప్ చేయలేదు, అందుకే కాస్త లెంతీగా ఉంటుంది. ఓపికతో మీరు వీడియోని చూసి ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అయిపోండి. ఇలా కాసేపు జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఫేస్ పైన క్లీనింగ్ చేసేసి ఫేస్ని వాటర్తో క్లీన్ చేయండి. ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫస్ట్. ఇలా మేకప్ ప్యాడ్స్తోనే క్లీన్ చేయాలని అడుగుతున్నారు కొంతమంది అయితే.
దీంతోనే క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు హ్యాపీగా మీరు వాష్రూమ్కి వెళ్ళి కానీ ట్యాప్ దగ్గర కానీ వాటర్తో ఫేస్ని స్టెప్ బై స్టెప్ మీరు అప్లై చేస్తూ వాటర్తో క్లీన్ చేసుకోండి. నేను మీకు రిజల్ట్ తెలవాలి లైవ్గా అని చెప్పి మీ ముందు నేను వాటర్తో అలా క్లీన్ చేసి నాకు వసతి లేక ఇలా నేను చూపిస్తున్నాను అనమాట దీంతో. అంతే తప్ప దీంతోనే వాష్ చేయాలని కాదు. కాకపోతే మనం ఎంత వాటర్ని ఆదా చేస్తే అంత మంచిదనమాట. వాటర్ని తక్కువగా ఆదా చేసి మనం ఏదైనా పనులు అయితే చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ క్లీనిజింగ్ అయితే అయిపోయింది. చేసిన తర్వాత మనకి ఫేస్ అనేది మన ఫేస్లో ఉండే డట్ కానీ, తర్వాత దుమ్ము కానీ, డార్క్నెస్ కానీ ఏదైనా సరే మంచిగా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. అందుకనే క్లీనిజింగ్ అనేది ఫస్ట్ మనం చేసుకోవాలి. మీరు ఫేస్ని ఎంత వాష్ చేసుకున్నా సరే ఫస్ట్ స్టెప్ క్లీన్జర్ అనేది చేసిన తర్వాతే మళ్ళీ సెకండ్ స్టెప్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనకు క్లీన్జర్ అనేది అయిపోయింది. సెకండ్ స్టెప్ ఏంటంటే స్క్రబ్ అనమాట. మీకు ఫేస్ స్టెప్ బై స్టెప్ చాలా మీకు రిజల్ట్ అనేది తెలుస్తూనే ఉంటుంది. నా వీడియో చూడండి, అలాగే మీరు ఒకవేళ చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. అందుకనే నేను లైవ్గా ప్రతి స్టెప్ని మీ ముందే వాచ్ చేసి చూపిస్తున్నాను. నేను ఏ ఫేస్ ప్యాక్ చేసినా కూడా మీ ముందు నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఎక్కడ మేకప్ అయితే ఏం వేయలేదు. మీరు చూస్తున్నారు కదా, నో మేకప్, కేవలం క్లీనిజర్ చేసేసి ఇలా ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట.
ఇక్కడ సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్ కోసం ఇక్కడ మెత్తగా మనం తురుముకొని పెట్టుకున్న బీట్రూట్ తురుముని ఒక స్పూన్ వరకు తీసుకోండి ఒక బౌల్లో. తర్వాత ఒక స్పూను షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని బాగా కలిపేసి కొద్దిగా కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోండి ఒక స్పూన్ వరకు. లేదంటే మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి. అంటే ఫేస్కి అప్లై చేసే ఆయిల్ని వేసుకోండి. బాగా కలపండి.
Second step scrubbing. Scrubbing కోసం మనం ఇక్కడ తీసుకున్నాం కాస్త షుగర్, తర్వాత కోకోనట్ ఆయిల్, తర్వాత బీట్రూట్ గుజ్జు, అంటే బీట్రూట్ని తురిమిందే డైరెక్ట్గా ఇలా స్క్రబ్బింగ్ కోసం తీసుకోవాలి. స్క్రబ్బింగ్ చేసుకోవడం వల్ల కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అది కూడా చెప్తాను. మనం ఇందులో వేసుకున్న కోకోనట్ ఆయిల్ అనేది మన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా స్మూత్గా ఉంచడానికి, స్కిన్ ఎక్కడ ర్యాషెస్ రాకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇందులో షుగర్ వేసాం కదా, షుగర్ వల్ల మనకి డెడ్ స్కిన్ అంతా రిమూవ్ చేస్తుంది స్క్రబ్బింగ్ వల్ల.
అందుకని షుగర్ని వేసుకున్నప్పుడు స్కిన్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి మనం ఇందులో కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. ఇలా నెమ్మదిగా చేసుకోండి. ఏదైనా స్కిన్ చాలా డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి స్కిన్ పైన చేసేటప్పుడు చాలా స్మూత్గా ఏ ఫేస్ ప్యాక్ కానీ ఏ ఫేషియల్ కానీ మీరు నిదానంగా చేసుకోండి. ఇంకొకటి, మనం వేసుకున్న ఈ డ్రెస్సింగ్ ఏదైతే ఉందో కాస్త కొంచెం పాతదిగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి ఇక్కడ పడిపోతుంది అనమాట. అందుకని బీట్రూట్ అనేది చాలా కలర్గా ఉంటుంది కదా. స్క్రబ్బింగ్ కూడా మనం ఎంత చేసుకుంటే అంత మంచిదండి, ఎందుకంటే స్క్రబ్బింగ్ అనేది మన ఫేస్ పైన రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి స్క్రబ్బింగ్ చేయడం వల్ల డెడ్ స్కిన్ రిమూవ్ అవుతుంది, తర్వాత డార్క్నెస్ రిమూవ్ అవుతుంది, స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుంది. ఓకే, ఒక 5 మినిట్స్ స్క్రబ్బింగ్ చేయండి. మీకు డార్క్ లిప్స్ కనుక ఉంటే లిప్స్ పైన ఇలా పెట్టేసి కాసేపు రబ్ చేయండి. చేసినా కూడా లాస్ట్లో మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మేము ఎలాంటి మేకప్ వేయము. కొంతమంది కామెంట్లో చెప్తున్నారనమాట, మీరు మేకప్ వేశారు రిజల్ట్ ఏముంది అని అంటున్నారు. మీరు కనుక ఖచ్చితంగా హోమ్ రెమెడీస్ని కనుక యూజ్ చేసుకుంటే అసలు ఏ ఫేషియల్ మనము చేసుకున్న తర్వాత ఎలాంటి మేకప్ కూడా అవసరం లేదు, చాలా న్యాచురల్గా గ్లో అయితే వస్తుందండి. ఒకవేళ మీరు హోమ్ రెమెడీస్ని కనుక యూజ్ చేసుకున్న వాళ్ళైతే అలాంటి కామెంట్స్ పెట్టరు. ఏదో మీరు వచ్చి ఏదో అలా చూసేసి ఏదో టైంపాస్కి చూసే వాళ్ళైతే మీరు అలాంటి కామెంట్ అయితే పెడతారు. అది నేను వాళ్ళు అసలు ప్రాసెస్ని ఫాలో అవ్వరు, జస్ట్ ఏదో వాళ్ళకి ఎక్కడ టైంపాస్ అవ్వక వీడియో చూస్తున్నప్పుడు అలాంటి వీడియోస్ కనిపించినప్పుడు ఏదో కామెంట్ పెట్టాలనేసి పెడతారు. కానీ న్యాచురల్గా మీకు మంచి స్కిన్ కేర్ కావాలనుకుంటే హోమ్ రెమెడీస్ వల్ల మంచి స్కిన్ అనేది అందంగా తయారవుతుంది అనేది ఇది వాస్తవం. ఎందుకంటే మన పెద్దవాళ్ళ నుంచి కూడా ఫ్రూట్స్ వల్ల కానీ వెజిటేబుల్స్ వల్ల కానీ వాళ్ళు హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచి రిజల్ట్ అనేది పొందారు. 5 మినిట్స్ స్క్రబ్బింగ్ చేసుకొని మళ్ళీ ఫేస్ని వాటర్తో వాష్ చేసుకోండి. నేను మీ ముందు రిజల్ట్ రావడానికి జస్ట్ అలా వాటర్ని కనుక ఆదా చేస్తే ఇలా చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో వాటర్ ప్రాబ్లం ఉంది, చాలామందికి వాటర్ ప్రాబ్లం ఉంటుంది కదండి, అలాంటి వారికి ఎక్కువగా వాటర్ అనేది మనము పోయడం వల్ల చాలా ప్రాబ్లం అయితే ఉంటుంది కదా. అలాంటి వారికి ఎక్కువగా వాటర్ని మనం వేస్ట్ చేయకుండా ఇలా ఈ పద్ధతిని కూడా పాటిస్తే చాలా మంచిది. ఇంత ఒకవేళ కాస్త కలర్ తక్కువగా ఉండి నల్లగా ఉన్న వాళ్ళైనా సరే మీకు ఏ ఫేషియల్ ఏ ఫేస్ ప్యాక్ అప్లై చేసినా కూడా ఎంతో అంతో రిజల్ట్ అనేది ఉంటుంది. ఎలాంటి రిజల్ట్ లేకుండా మాత్రం అస్సలు ఉండదు. ఏదో అలా కామెంట్ పెట్టే వాళ్ళకి నేనేం చెప్పలేను, ఎందుకంటే వాళ్ళు ఏ యూజ్ చేయకుండానే కామెంట్ అయితే పెడతారు కాబట్టి నేను ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనము సెకండ్ స్టెప్ స్క్రబ్బింగ్ మాత్రమే యూజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు థర్డ్ స్టెప్ అనమాట. థర్డ్ స్టెప్ కోసం మనము ఇప్పుడు ఫేస్కి స్టీమ్ ఇవ్వాలి. స్టీమ్ ఇవ్వాలంటే చాలామంది దగ్గర స్టీమ్ మిషన్ ఉండదండి. స్టీమ్ మిషన్ లేని వాళ్ళు మరి స్టీమ్ ఎలా ఇస్తారు ఫేస్కి అంటే, ఇలా నేను చెప్పినట్టుగా చేయండి. ఏం లేదు, కొద్దిగా వాటర్ని హీట్ చేసుకోండి. వాటర్ని హీట్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్, మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను, కొంచెం పొగలు పొగలు. ఓకే, ఇదనమాట. ఇంత ఇలాంటిది ఏదైనా చిన్న టవల్ ఇలా డిప్ చేసేయండి. నా వాటర్ అయితే ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నాయి. ఓకే, మీకు మీ దగ్గర స్టీమ్ మిషన్ లేని వాళ్ళు ఇలా స్టీమ్ చేసేయండి, ఎందుకంటే అందరి దగ్గర అన్నీ అనుకూలంగా ఉండవు కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో అందరికీ మనీ అనేది అవైలబుల్గా ఉండదు. ప్రతి ఒక్క సామాన్యులు కూడా ఏ ఫేషియల్ అయినా ఇంట్లో ఈజీగా చేసుకోవాలనేది నేను అందరికీ అర్థమయ్యేలా అందరు చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను అనమాట. మీరు ఇలా టవల్ని అందులో డిప్ చేసేసి ఇలా ఫేస్ పైన ఒక 2-3 నిమిషాలు ఇలా ఉండనివ్వండి.
థర్డ్ స్టెప్ స్టీమింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫోర్త్ స్టెప్ మసాజ్ క్రీమ్ అనమాట. మసాజ్ క్రీమ్ కోసం ఇక్కడ బీట్రూట్ జ్యూస్ని ఒక స్పూన్ వరకు ఒక బౌల్లో వేసి దాంట్లో ఒక స్పూన్ పెరుగుని వేసుకోండి. పెరుగుని ఈ రెండింటిని వేరే ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ రెండింటిని వేసి బాగా మీరు దీన్ని కలుపుకోవాలన్నమాట. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా స్పీడ్గా కలిపేసేయండి.
ఈ మసాజు కనీసం ఒక 5 నిమిషాల వరకన్నా చేయండి. మీరు ఇలా మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మన స్కిన్ అనేది యంగుగా అవుతుంది. తర్వాత బ్రైట్గా మంచి లుక్ అనేది వస్తుంది. స్కిన్ అనేది కూడా చాలా టైట్గా అవుతుంది అన్నమాట.
మీరు ఒకవేళ బీట్రూట్ మా దగ్గర అవైలబుల్గా లేదు అనుకున్న వాళ్ళు బీట్రూట్ పౌడర్ ఉన్నా ట్రై చేయండి. కాకపోతే మీరు బీట్రూట్ని డైరెక్ట్గా తీసుకుంటేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. బీట్రూట్తో కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. అవైలబుల్ లేని వాళ్ళు మరి ఏం చేయాలి మేము అక్క అంటే, మీరు బీట్రూట్ని పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ని కూడా వాడుకోవచ్చు. ఓకే, అనేది మీకు తెలిసిన స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోండి. లేదు నేను ఎలా చేస్తానో అలా మీరు మసాజ్ స్టెప్ని నేను చేసినట్టుగా కొన్ని కొన్ని ఫాలో అయిపోండి. ఇలా మసాజ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి ఫేస్ని. వదిలేసిన తర్వాత అప్పుడు క్లీన్ చేసుకోండి. మంచి బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగడం వల్ల స్కిన్ పైన ఒక మంచి గ్లో అనేది వస్తుంది మసాజ్ వల్ల. ఎవరో కామెంట్ చేశారు, మీ ఫేసు వాపుగా ఉంది అని. వాపుగా ఉండడం కాదండి, నేను ఇప్పుడు లాంగ్లో ఉన్నాను అనుకోండి, కాస్త స్కిన్ అనేది మీకు అట్లా జూమ్ కనిపించదు. ఇలా దగ్గరకు వచ్చాను అనుకోండి, ఫేస్ అనేది ఎవరిదైనా కాస్త మందంగా కనిపిస్తుంది. అయినా నేనేం అంత బక్కగా లేనండి, కాస్త చబ్బీగానే ఉంటాను కాబట్టి ఆల్రెడీ చబ్బీ చిక్స్ ఫేస్ అనేది కాస్త మీకు అలా కనిపిస్తుండొచ్చు. నేనేమి ఫేస్ ప్యాక్ చేసుకున్నంత మాత్రం ఫేస్ అనేది ఏమి ఉబ్బదు, ఎవరికి ఉబ్బదు, అదే చెప్తున్నాను. ఒకరు కామెంట్ చేశారు అదే, అందుకని ఇంకెవరైనా అలా అనుకునే వాళ్ళు ఎవరైనా అనుకుంటారేమో అని చెప్పేసి. హోమ్ రెమెడీస్లలో ఎప్పుడూ కెమికల్స్ ఉండవు కాబట్టి ఎలాంటి స్కిన్ డ్యామేజ్ ఉండదు. ఒకవేళ మీకు అలాంటి డౌట్స్ అంటే స్కిన్ వాపు వస్తుందేమో, డ్యామేజ్ అవుతుందేమో అని ఒకవేళ అనిపిస్తుంది అనుకోండి, మీరు ఏం చేస్తారంటే ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. అంటే ప్యాచ్ టెస్ట్ అంటే ఏంటంటే, ప్యాచ్ టెస్టింగ్ అంటే ఏంటంటే ఏదైనా చెవు వెనకాల కానీ లేదంటే ఎక్కడైనా హ్యాండ్కి కానీ కాస్త అప్లై చేసి అక్కడ మీకు ఏ ఇబ్బంది లేదు, స్కిన్ డ్యామేజ్ మనకి అక్కడ స్కిన్ పైన దురద కానీ ఏమి కానీ మీకు ర్యాషెస్ కానీ ఏమి అనిపించకపోతే అప్పుడు ఫేస్కి అప్లై చేయండి. ఎందుకంటే మీకు అలాంటి డౌట్స్ ఉన్నప్పుడు ప్యాచ్ టెస్ట్ అనేది తప్పకుండా చేసుకోండి. ఓకే, ప్రాబ్లం లేదనుకున్నప్పుడే ఫేస్కి అప్లై చేయండి, డైరెక్ట్గా అప్లై చేయకుండా. ఓకేనా?
ఇప్పుడు లాస్ట్గా ప్యాక్ అనమాట. ఈ ప్యాక్ కోసం ఒక స్పూన్ బీట్రూట్ జ్యూస్ని తీసుకోండి. తర్వాత ఒక స్పూను ఆరెంజ్ పీల్ పౌడర్ని తీసుకోండి. మీ దగ్గర ఇలాంటి నేను ఇందులో యాడ్ చేసిన ప్రోడక్ట్స్ కనుక లేకపోతే వీటన్నిటి లింక్ కూడా నేను వీడియో కింద లింక్ అయితే ఇస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ప్రోడక్ట్స్ని మీరు ఆన్లైన్లో అవైలబుల్గా తెప్పించుకోవచ్చు. తర్వాత ముల్తాని మట్టి ఒక స్పూన్ వరకు వేయండి. కాస్త రోజ్ వాటర్ని కూడా యాడ్ చేయండి. కొద్దిగా కస్తూరి పసుపును కూడా యాడ్ చేసుకోండి. కస్తూరి పసుపు లేకపోతే కిచెన్లో ఉన్న కొంచెం మనం వంటల్లో వేసుకున్న పసుపు అయినా సరే కాస్త యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. మినిమంగా బ్యూటీ కేర్ కోసం కస్తూరి పసుపుని యూజ్ చేసుకుంటే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి.
ప్యాక్ అన్నమాట. మనం ఇక్కడ ప్యాక్ కోసం ఏమేమి తీసుకున్నాం? Orange peel powder, beetroot juice, తర్వాత ముల్తాని మట్టి. ఇక వేరే ఇందులో మనం యాడ్ చేసింది కాస్త పసుపుని యాడ్ చేసుకున్నాం. ఆరెంజ్ పౌడర్ కనుక మీ దగ్గర అవైలబుల్ లేకపోతే మీరు ఎలాగో ఫ్రూట్స్ తింటారు కదా, వాటిని మీరు తొక్కల్ని పడేయకుండా కాస్త ఎండలో పెట్టండి. మీకు ఎండలు బాగా కొడుతున్నాయి, మనకి బయట ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి 2-3 రోజుల్లో డ్రై అయిపోతాయి. డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసి పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిదీ ఏది కొన్నా కాస్ట్ మాత్రం ఉంటుందండి. ప్రతిదానికి అమౌంట్ పే చేయాల్సిన అవసరం కూడా లేదు. కొన్నింటిని రైస్ పౌడర్ కానీ, తర్వాత ఆరెంజ్ పీల్ పౌడర్ కానీ, తర్వాత వేరే వేరే ఏ అదర్ ఫేస్ ప్యాకులు ట్రై చేసినా కూడా నేను అదే చెప్తున్నాను, మీరు మీ సొంతంగా మీరు స్వయంగా ఇంట్లో పౌడర్స్ చేసి పెట్టుకుంటే ఇంకా మీకు స్కిన్కి ఇలాంటి డ్యామేజ్ అనే డౌట్స్ ఉండవు, మంచి రిజల్ట్ కూడా ఉంటాయి అన్నమాట. ఎక్కడ నుంచో వచ్చినాయి కాకుండా మనమే చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట రిజల్ట్. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి రిజల్ట్స్ కూడా చాలా మంచిగా వస్తాయి అన్నమాట. అవే మీరు ఏదైనా సరే మీ స్వయంగా చేయడానికి ప్రయత్నం చేయండి. కొన్ని మనం చేసుకోలేని వాటిని ఇంకా బయట మనం తెచ్చుకోవాల్సింది తప్పదు. ఆన్లైన్లో అవైలబుల్గానే ఉన్నాయి చాలా మటుకు, ఆయుర్వేదం షాపులలో చాలా మటుకు దొరుకుతున్నాయి. ఇప్పుడు కిరాణం షాపులలో కూడా మనకి చాలా అవైలబుల్గానే ఉంటాయండి. ఇవి దొరకట్లేదు అనేది ఏం లేదు, డబ్బు ఉంటే ప్రతిదీ అన్నీ అవైలబుల్ అనమాట. కాకపోతే ఏంటంటే అందరికీ అనుకూలంగా ఉండాలి కాబట్టి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే ఇంట్లో చేసుకోండి అని చెప్తున్నాను.
మీకు ఇంకేమైనా ప్యాక్ మిగిలితే హ్యాండ్స్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ప్యాక్ ఏమీ మనకు ఖరాబ్ అయిపోయిందని డోర్స్ ఏం పడాల్సిన అవసరం లేదు. బాగా కాస్త ఒక 15 మినిట్స్ ఆరిన తర్వాత అప్పుడు వాష్ చేసుకోవచ్చు. దీనివల్ల స్కిన్ అనేది చాలా బ్రైట్గా అవుతుంది. అలాగే సన్ ట్యాన్ కనుక ఉంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనకి ఫేస్లో బాగా డల్నెస్ ఉంది, అసలు గ్లో లేదా అనుకున్న వాళ్ళకు మంచి బ్రైట్నెస్ని అయితే ఇస్తుంది, చక్కగా గ్లో అయితే వస్తుంది. ఎందుకంటే ఇందులో ఆరెంజ్ పీల్ పౌడర్ వేసాం, అలాగే ముల్తాని మట్టి వేసాం. ముల్తాని మట్టి ఆయిల్ స్కిన్ని బాగా రిమూవ్ చేస్తుంది. మనకి పసుపు వల్ల కూడా మంచి, అంటే స్కిన్ పైన ఏమైనా మచ్చలు, నల్ల మచ్చలు ఏమైనా ఉన్నా, మొటిమలు గిల్లి ఉంటాయి కదా, వాటిని కూడా చక్కగా రిమూవ్ చేస్తుంది అనమాట. మీకు ఓపిక ఉంటే నెలలో కనీసం 2 సార్లు ట్రై చేయండి. లేదు మాకు ఇంకా కాస్త టైం ఉంది అనుకున్న వాళ్ళు వీక్లీ 1 టైం ట్రై చేసినా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఓకే, మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా ట్రై చేయండి. కానీ మీకు మంచి beetroot face pack అయితే ఇలా కనుక చేసుకుంటే, స్టెప్ బై స్టెప్ చేసుకుంటే మీ ఓపిక అది, అంటే ఇన్ని స్టెప్పులు చేయాలంటే చాలామందికి ఎంత టైము కేటాయించలేరు కాబట్టి మీ స్క్రబ్బింగ్ చేసుకోవాలన్నా బీట్రూట్ తోటి ఇలా చేసుకోండి. లేదు మసాజ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఇందులో మనం ఏదైతే మసాజ్ బీట్రూట్ రసం కాస్త పెరుగు వేసుకున్నామో దాన్ని ఫాలో అయిపోండి. మీ స్టీమ్ చేసుకోవాలనుకున్నా కూడా నేను ఇలా స్టీమ్ ఏదైతే చేశానో అలా స్టీమ్ ఫాలో అయిపోండి. తర్వాత ప్యాక్ని ట్రై చేయాలనుకున్న వాళ్ళు బీట్రూట్తో పాటు beetroot juice and orange peel powder, తర్వాత ముల్తాని మట్టి వేసుకోండి. ఫేస్ పైన ముల్తాని మట్టి వల్ల మాత్రం ఆయిల్ స్కిన్ బాగా రిమూవ్ చేస్తుంది, మొటిమల్ని బాగా రిమూవ్ చేస్తుంది, మంచి స్కిన్ టైట్నింగ్ చేస్తుంది అనమాట. ఇది త్వరగా ఆరిపోయినప్పుడు స్కిన్ అనేది దగ్గరికి ఇలా గుంజుకోవడం వల్ల స్కిన్ టైట్నింగ్ అనేది ఉంటుంది. అంటే ఫేస్ పైన ముడతలు అనేది రాకుండా చేస్తుంది అనమాట. ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. ఓకే, అస్సలు మిస్ అవ్వకండి. దీన్ని ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత వాటర్తో వాష్ చేసుకోండి. నేను కూడా వాటర్తో వాష్ చేసుకొని వస్తాను. మరి రిజల్ట్ అయితే మొత్తానికి ఎలా వచ్చింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక వీడియోని ఫాలో అవ్వండి. ఈ హోమ్ రెమెడీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఛానల్కి మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది మీరు లైక్ చేయడం వల్లనే నాకు తెలుస్తుంది. ఎందుకంటే మీకు వీడియో నచ్చింది, మరిన్ని నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తేవాలి అని ఆడటం, తర్వాత బూస్ట్, ఆ ఎనర్జీ అనేది నాకు మీరు మీ లైక్ ద్వారా, మీ సపోర్ట్ ద్వారా నాకు ఇస్తారు కాబట్టి నేను ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ తేవడానికి నాకు ఒక హోప్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ లైక్ అనేది మీరు ఇవ్వడం ద్వారా నాకు అంత ఇదిగా ఉంటుందన్నమాట. తప్పక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thank you for watching friends.